ఈ Sustainable KGV సుస్థిరమైన వ్యవసాయం గోసంరక్షణ వ్యాపారం అనే ఒక మహత్తరమైన మహోన్నతమైన ఉద్యమాన్ని నేను మొదలుపెట్టాను. ఐదు వేల సంవత్సరాల క్రితము మహాభారత ఘట్టంలో కురుక్షేత్ర రణరంగమున శ్రీకృష్ణ భగవానుడు మరియు అర్జునుడికి మధ్య జరిగిన bhagavadgita సంభాషణలోని ఒక వాక్యాన్ని మీరు ఇవాళ తెలుసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, నేను చేస్తున్న వృత్తి సుస్థిరమైన వ్యవసాయం గోసంరక్షణ వ్యాపారం, Sustainable KGV. శ్రీకృష్ణుడు ఈ మూడు పదాల ముందు సుస్థిరమైన అన్న పదాన్ని వాడలేదు. ఎందుకు సుస్థిరమైన అన్న పదాన్ని వాడలేదంటారు? మనమే రకరకాల విప్లవాలను ప్రారంభించి వీటిని చిన్నా భిన్నం చేసేసాము, చేజేతులా చెడగొట్టేశాము. మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, ముందు మీరు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని నిలబెట్టండి. మీరు మాత్రమే మమ్మల్ని నిలబెట్టగలరు. కేవలం మీ వల్లనే అది సాధ్యమవుతుంది. మీరు అనుకుంటేనే మేము నిలబడగలము.